వాతావరణ మార్పులతో ప్రజలు సీజనల్ వ్యాధుల బారిన పడుతున్నారు. చికిత్స కోసం ప్రభుత్వ ఆసుపత్రులకు పరుగులు తీస్తున్నారు. దీంతో సర్కార్ దవాఖానలు రోగులతో కిటకిటలాడుతున్నాయి. మలక్పేట ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రోగుల తాకిడి అధికంగా ఉంది. కొన్ని రోజులుగా 600 నుంచి 900 పేషెంట్లు వస్తున్నారు. వీరిలో సీజనల్ వ్యాధుల బాధితులే ఎక్కువ మంది చికిత్స పొందుతున్నారు.
अन्ना अन्ना अन्ना, नहीं, ओपी ओपी स्लिप के लिए। न्यू बिल से ही।